శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యే నమః. అరుణకమల సంస్థా దద్రజ పుంజవర్ణ కరకమలధృతేష్ట్వా భీతియుగ్మాంబుజాజ మణిమకుట విచిత్రాలంకృతి పద్మమాల భవతు భువనమాదా సంతతం శ్రీ శ్రియై నమః. ఓం శ్రీం హ్రీం క్రీం ఐం సౌ నమః సౌభాగ్య శ్రీ మహాలక్ష్మి నమో నమః. ప్రేక్షక మహాశయులకి విజ్ఞప్తి, ఎందుకంటే నాకు అనేక ఫోన్ కాల్స్, ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం గురించి చేసే సంఖ్య తక్కువ, డౌట్స్ అడిగే వాళ్ళు మాత్రం విపరీత సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలని ముందుగా వినమ్రతతో తెలియజేస్తూ, అలాగే చాలామంది భ్రమపడుతూ ఉన్నారు, ఇదేదో శుక్రవారం 2, 3 అంటున్నారు, ఈ శుక్రవారం కాదట, తర్వాత శుక్రవారం అట చేసుకోవాలట, వాళ్ళల్లో వాళ్ళే డౌట్లు క్రియేట్ చేస్తూ ఎవరో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాగట కదా అని అనిపించుకుని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ యొక్క దుర్మార్గపు ప్రచారాలను అడ్డుకట్ట వేయాల్సిందే. పూర్ణిమకు ముందుగా వచ్చేది శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతం చేయాలని విష్ణు ధర్మోత్తర పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో, బ్రహ్మవైవర్తన పురాణంలోనూ, అలాగే కౌముదిలోనూ కూడా చెప్పబడి ఉంది. పూర్ణిమ శుక్రవారం రావటం ఇంకా విశేషం. ఈ సంవత్సరం అలాగే వచ్చింది. 8వ తేదీ శుక్రవారము పూర్ణిమ, రాత్రి గల పూర్ణిమ 8వ తారీఖునే ఉంది. ఆ పూర్ణిమతో కలిసి నచ్చినటువంటి శుక్రవారం రోజున చేయటం చాలా చాలా విశేషమని ప్రేక్షకులకు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా ఆశీస్సులు అందజేస్తున్నాను. శుభం భూయాత్.